ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మ్యాంగో క్యారెట్ రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. చూసారా, నేను ఒక మ్యాంగో తీసుకున్నాను, ఒక పావు కేజీ అందా క్యారెట్ తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు మనం పీల్ చేసి తురుముకుందాం. చూడండి, తురిమేసుకున్నామండి. ఇప్పుడు క్యారెట్ తురిమేసుకున్నాము, మ్యాంగో కూడా తురిమేసుకున్నాము. ఇది ఒక 2 కప్స్ ఉందండి. ఈ కప్పుతోటి 2 కప్స్ ఉన్నప్పుడు మనం హాఫ్ కప్ వేసుకుంటే మ్యాంగో సరిపోతుందండి పులుపు. ఆల్రెడీ తురిమి పెట్టుకున్న మ్యాంగో వేసుకుందామండి. ఇది కొంచెం తడి లేకుండా చూసుకుంటే సరిపోతుందండి. మనం వాష్ చేసి పీల్ చేసిన తర్వాత కొంచెం తడి లేకుండా ఆరబెట్టుకొని తురుముకుంటే అంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు దీనిలో సరిపడా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందామండి. నేను ఇలా గరిటెతో వేసుకుంటున్నాను. నెక్స్ట్ సాల్ట్ అండి. సాల్ట్ కొంచెం తక్కువే వేసుకోవాలండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఎక్కువ అయితే ప్రాబ్లం కానీ తక్కువ అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇదంటే ఇన్స్టెంట్ పికిల్ కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు, తక్కువ వేసుకోవడం బెటరు. ఇప్పుడు దీనిలో కొంచెము మెంతి పౌడర్, జీరా పౌడర్ వేసుకుందాం. ఒక చిటికెడు జీరా పౌడర్ వేసుకుందామండి. నెక్స్ట్ మెంతి పౌడర్. దీన్ని మొత్తం ఇప్పుడు స్పూన్తో మిక్స్ చేసేద్దాం. చూడండి, మొత్తం మిక్స్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు పోపు పెట్టుకోవటమేనండి. Very simple and super taste అండి. ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాం. పోపులో వేసుకుందామండి వెల్లుల్లి. నేను ఇప్పుడు దీనిలో వేయలేదు. చూసారా, వెల్లుల్లి ఇలా ఒలుచుకున్నాం కదండి. దీన్ని ఇలా ఇప్పుడు రోట్లో వేసుకొని కొంచెం కచ్చా పచ్చగా దంచుకోవాలండి. కొంచెమే కాబట్టి ఇలా వేసుకున్నాం. కొంచెం ఎక్కువ ఉంటే కనుక, ఎక్కువ క్వాంటిటీ ఉంటే మనం మిక్సీ వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని దంచేసుకుందాం. చూసారా, ఇలా కచ్చా పచ్చగా దంచుకుంటే సరిపోతుందండి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదు. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. పోపు పెట్టేసుకున్నానండి. చూసారా, ఆయిల్ వేసుకొని రెడ్ చిల్లీ కూడా వేసేసుకున్నాను. ఇది కూడా వేగిపోతున్నాయి. ఇప్పుడు పోపు గింజలు వేసుకుందామండి. ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత అప్పుడు మనం వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. మన పోపు గింజలు వేగిపోయాయండి. చూసారా, దంచి తెచ్చుకున్న వెల్లుల్లి వేసేసుకున్నాం. దీన్ని కూడా ఇలా మొత్తం మిక్స్ చేసి వేగనివ్వాలండి కొంచెం, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. 4 కర్రీ లీవ్స్ వేసేసుకుందాం. ఇప్పుడు చిటికెడు పసుపు, ఇంకోటి మెయిన్ ఇంగ్రీడియంట్, పికిల్ ఇంగ్రీడియంట్ ఏంటి, ఇంగువ వేసేసుకుందామా. చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ, ఇది కూడా మంచిగా కలుపుకొని వేగనిద్దామండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పికిల్ని దీనిలో వేసేసుకుందాం. మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదండి క్యారెట్ మ్యాంగో, దాన్ని వేసేసుకుందాం.
ఇది కొంచెం అంటే వాటర్ తగలకుండా ఉంటే కొద్దిగా ఎక్కువ రోజులు ఉంటుందండి. దీన్ని మొత్తం ఇప్పుడు పోపులో మిక్స్ చేసేద్దాం. మనం ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, లేదంటే ఈ క్యారెట్ అనేది అసలు బాయిల్ అవ్వకూడదు, ఇలా పచ్చిగానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది. చూసారా, చూడండి మన క్యారెట్ చట్నీ రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఈ సీజన్లో మనకి మ్యాంగోస్ బాగా దొరుకుతాయి కదండి, చక్కగా చేసుకొని తినేసేయచ్చు. చాలా బాగుంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది, లంచ్కి బాగుంటుందండి, రైస్లో కూడా. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి క్యారెట్ కానీ మ్యాంగో కానీ. సో నిల్వ పచ్చళ్ళు చేసుకునే కన్నా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మనకి మినిమం ఒక 15-20 డేస్ అయితే ఉంటుందండి బయట పెట్టుకున్నా కూడా. తడి తగలకుండా ఉండాలండి మెయిన్. ఓకేనా? Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.